Good Modicare morning friends. ఈ మంత్ మనం మోడీకేర్ నుంచి కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ చేయడం జరిగిందండి. అవి ఈరోజు డెలివర్ అతను డెలివర్ చేశారు మాకు. ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేస్తున్నానండి. ఈ మంత్ అసలు ఏమేం ప్రోడక్ట్స్ పెట్టుకున్నాం ఏంటనేది మీకు చూపిస్తాను. మనం ఏమేమి ఆర్డర్ చేసుకున్నాం అనేది మనకి ఇలా బిల్ అనేది పంపిస్తారండి కంపెనీ. ఇందులో మనం ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ అనేవి లిస్ట్ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏమేమి ఆర్డర్ చేసామో చూద్దాము. వైట్ పెరల్ సోప్ అండి. ఇందులో మనకు సెట్ ఆఫ్ 4 వస్తాయి అన్నమాట. ఇది ఒకటి ఆర్డర్ చేశాను. ఇంటలాక్ట్ అండి, ఫుడ్ సప్లిమెంటరీ అనమాట. మా పిల్లల కోసం అనేసి స్ట్రాంగ్ అండ్ స్మార్ట్ అండి. అలాగే ఒకటి టీ పౌడర్, ఒకటి ఫ్రెష్ మూమెంట్ నుంచి గ్రీన్ కలర్ టూత్ పేస్ట్ అండి. ఇవి ఈ మంత్ నేను ఆర్డర్ చేయడం జరిగిందండి ప్రోడక్ట్స్ అనేవి. మోడీకేర్లో లభించే ప్రోడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసినండి. ఇవన్నీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా బయోసేఫ్ అండ్ బయోడిగ్రేడబుల్ ప్రోడక్ట్స్ అండి. ఇందులో అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్ వాడడం వల్ల మన హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. కాబట్టి మనము కల్తీ లేని ప్రోడక్ట్స్ తీసుకుంటే మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామనేది మనకు తెలుసు. కాబట్టి మన మోడీకేర్లో లభించే ప్రోడక్ట్స్ అన్నీ వాడదాము, మనం హెల్తీగా ఉందాము.